తీసుకో, ఫోటో తీసుకో.
పునుకోలు రాజేశ్వరరావు గారికి, వీరం రాజేశ్వరరావు గారికి, మంకు ఆనంద్ గారికి, అవ్వారు సత్యం గారికి, శ్రీరామ్ దాస్ గంగాధర్ గారికి, గొల్లగుండు వెంకటముని గారికి అందరికీ మా పాఠశాల తరఫున స్వాగతం, సుస్వాగతం సార్. చాలా సంతోషం మిమ్మల్ని ఈ రకంగా మా పాఠశాలకు ఆహ్వానించడానికి. మా పాఠశాల సిబ్బంది, విద్యార్థులు ఎంతో గర్వపడుతున్నాం మీ రాకకు. మన పాఠశాల సిబ్బంది అందరూ కూడా మా అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది. ఎస్బిఎల్ అసెంబ్లీని ప్రారంభించాలి.
Stand at ease, attention. Stand at ease, attention. People report stand at ease.
Good morning, madam. School total attendance is all present, madam.
ఎమ్మెల్యే గారు ఫ్లాగ్ హాయిస్టింగ్ చేస్తున్నారమ్మా. ఎవరు చప్పట్లు కొట్టవద్దు, కొట్టవద్దు. Flag salute. Order.
Order.
సారే జహా సే అచ్చా పాట.
నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణం. దీన్ని గౌరవిస్తాను. ప్రతి వారితోనూ మర్యాదగా నడుచుకుంటాను. జంతువుల పట్ల దయతో ఉంటాను. నా దేశం పట్ల, నా ప్రజల పట్ల సేవానిధితో ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. వారి శ్రేయోభివృద్ధులే నా ఆనందానికి మూలం.
నేషనల్
అని వంటింటి కుందేలని చెత్త వాగుడు వాగుతూ కారు కూతలు కూసే శత్రుసేనలకు నా పదునెక్కిన కలవరంతో బదులిచ్చి పొలమేర వరకు ఉరికిచ్చి నా సత్తా చూపించిన వీర నారీమణిని రాణి రుద్రమదేవిని. నా 27 ఏళ్ల పరిపాలనలో నేను కట్టించిన కోటలని, నిర్మించిన గోపురాలను చూస్తే తెలుస్తుంది మా సామ్రాజ్యపు కళ ఏమిటో. పరిపాలన అంటే రాణి రుద్రమదేవిదే అని తరతరాలు చెప్పుకునేటట్లు చేసిన వీర నారీమణి, గణపతిదేవ గారేల ముద్దు బిడ్డని, మీ తెలుగు బిడ్డని, ఈ రాణి రుద్రమదేవిని.
తనదైన ముద్ర వేసిన మహనీయుడు గంగోటి నాగేశ్వరరావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
అట్టే ఉండండి. చాలండి, మామూలు.
హంసలేఖ తరపున చేరారు. పూజిత.
షేక్ సమీరా. మా పిల్లలు ప్రైజులు అందుకోవడం మన స్కూల్కి మంచి పేరు. ఇప్పుడు అందరూ 555 సార్. అందరూ సార్, మా స్టూడెంట్ చాలా నెమ్మది. 550 మార్క్స్తో టాపర్గా నిలిచింది సార్. అవును సార్, 544 సార్. ఈ అమ్మాయి మంచి మంచి ఆరేటర్. నా సబ్జెక్ట్ టీచర్లు అందరూ అందరు విక్టరీ సింబల్ పెట్టండి. ఇంతమంది విద్యార్థులకి మీ సమక్షంలో బహుమతులు తీసుకోవడం అనేది మీకందరికీ ఇన్స్పిరేషన్గా ఉండాలని ఈ కార్యక్రమం చేస్తున్నా. సార్, 50 మంది 10th class పిల్లలు, 50 మందికి పైగా 500. దీనికోసం ఇంతమంది పెద్దలు మీకు ఆశీస్సులు ఇవ్వడానికి వచ్చారు. చాలా సంతోషం.